హాయ్ భవానీలు, శ్రీమాత్రే నమః. చూసారా ఆ నిప్పురవ్వలు ఎంతలా మండుతూ ఉన్నాయో, ఎంత ఎర్రగా చూడ్డానికి ఎలా ఉన్నాయో చూడు. అదే మనం ఊరికి రోజుల్లో అయితే అస్సలు వాటి మీద నడవగలమా? మనం మాలేసుకున్నప్పుడు ఆ భక్తి శ్రద్ధలతో మనం ఉపవాసం ఉండి పొద్దున్నుంచి ఆ భక్తితో ఉంటాం కాబట్టి అస్సలు ఏమీ అనిపించదు. నేను ఇది ఫస్ట్ టైమే చూడడం చూడడం నడవడం కూడా ఇదే ఫస్ట్ టైం. నేను అలా నడుస్తే ముందు భవానీలు నడుస్తుంటే నాకు కొంచెం భయం అనిపించింది, నడవగలదనా అనిపించింది. కాదు, తర్వాత అమ్మ ఉంది, అమ్మ దయ్యం ఉందిగా, మనకేం కాదులే అని చెప్పేసి నేను సరే అని చెప్పేసి వెళ్ళాను అనమాట. నడిచాను, అస్సలు ఏమీ అనిపించలేదు. అసలు నిప్పురవ్వల మీద నడిచినట్టే అనిపించలేదు. కానీ ఒకటే ఇబ్బంది, జెంట్స్ అయితే లింగీల వల్ల వాళ్ళకి ఏమి ఇబ్బంది ఉండదు. లేడీస్ సారీస్ మళ్ళీ కొంచెం పైకి పట్టుకోవడం వల్ల కొంచెం డిఫరెంట్గా అనిపించింది. కానీ నేను అయితే ఇంత క్రితం నమ్మేదాన్నే కాదు, నిజంగా నడుస్తారా, నిజమే కాళ్ళు కాలవా అనుకునేదాన్ని. కానీ నిజమే, అసలు అమ్మ భక్తి అమ్మ దయ ఉంటే మనకి ఏమీ కాదనిపించింది. నేను నడిచానుగా, నాకు అస్సలు ఏమనిపించలేదు. కాళ్ళకి బొబ్బలు రావడం కానీ నొప్పి కానీ ఏమీ లేదు. ఎప్పుడు రోజులాగే మళ్ళీ మార్నింగ్ లేవేసి పూజ అంతా మామూలుగానే చేసుకున్నాను. నాకేమీ అనిపించలేదు.
Please subscribe.